హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం OTTలో వచ్చేసిన 5 కొత్త మూవీస్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మూవీ వచ్చేసి ఆశీష్ వైష్ణవి చైతన్య నటించిన love me. Love and horror జోనర్లో వచ్చిన ఈ మూవీ డిజిటల్ రైట్స్ని అమెజాన్ ప్రైమ్ వీడియో వాళ్ళు తీసుకున్నారు. ఈ మూవీ తెలుగులో అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ మూవీ వచ్చి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. విశ్వక్సేన్ నటించిన ఈ మూవీ డిజిటల్ రైట్స్ని నెట్ఫ్లిక్స్ వారు తీసుకున్నారు. ఈ మూవీ థియేటర్లో రిలీజ్ అయ్యి మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ 4 భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ మూవీ వచ్చేసి యాక్షని. హర్రర్ కామెడీ ఫాంటసీ జోనర్లో వచ్చిన ఈ మూవీ డిజిటల్ రైట్స్ని డిస్నీ ప్లస్ హాట్స్టార్ వాళ్ళు తీసుకున్నారు. ఈ మూవీ తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం, మరాఠీ 6 భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ మూవీ వచ్చి పరువు. నాగబాబు విలన్ రోల్లో నటించిన ఈ మూవీ డిజిటల్ రైట్స్ని Zee5 వాళ్ళు తీసుకున్నారు. ఈ మూవీ తెలుగు, తమిళ్ 2 భాషల్లో Zee5లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ మూవీ వచ్చి పారిజాత పరువం. కామెడీ థ్రిల్లర్ సస్పెన్సర్గా వచ్చిన ఈ మూవీ డిజిటల్ రైట్స్ని ఆహా వాళ్ళు తీసుకున్నారు. ఈ మూవీలో సునీల్, శ్రద్ధాదాస్, వైవా హర్ష నటించారు. ఈ మూవీ తెలుగులో ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ మూవీ వచ్చి బాక్. తమన్నా, రాశి ఖన్నా కలిసి నటించిన ఈ మూవీ డిజిటల్ రైట్స్ని డిస్నీ ప్లస్ హాట్స్టార్ వాళ్ళు తీసుకున్నారు. హర్రర్ కామెడీ సస్పెన్సర్గా వస్తున్న ఈ మూవీ జూన్ 21న డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ మూవీలో వెన్నెల కిషోర్ కూడా ఉన్నారు. ఈ మూవీని థియేటర్లో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే OTTలో చూసేయండి.